స్టేట్లోనే మొదటి స్థానంలో మనం ఈ జిల్లాలో అక్రమంగా వస్తున్నటువంటివి పట్టుకోవటం జరుగుతుంది. దీనికోసం నిరంతరంగా శ్రమ చేయటం జరుగుతుంది. దీంట్లో ముప్పై ఒక్క మంది సిఐలు, యాభై రెండు మంది ఎస్ఐలు, రక వివిధ ర్యాంకుల్లో ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్స్ నిరంతరం కృషి చేస్తూ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు లీటర్లని non duty paid liquor seize చేయటం జరిగింది. అంతేకాకుండా నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రెండు లీటర్ల ఐడి లిక్కర్ని కూడా, అంటే ఇల్లిసిట్ కంట్రీ లిక్కర్ని కూడా సీజ్ చేయటం జరిగింది. ఒక లక్ష అరవై వేల ఏడు వందల ముప్పై ఏడు లీటర్ల బెల్లపు ఊట తయారీకి ఉన్నటువంటిది కూడా మేము నాశనం నశింపజేస్తూ దాన్ని వాటిపై కేసులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా మొత్తం పదహారు వందల ముప్పై రెండు మందిని మేము అరెస్టు చేస్తూ చేయటం జరిగింది. అంతేకాకుండా మేము ఆరు మందిని పీడీ యాక్ట్ పెట్టడం కోసం ప్రతిపాదనలు పంపటం జరిగింది. జిల్లా బహిష్కరణ అంటే ఎక్స్టర్నమెంట్ అంటారు. ఒక కే ఒక తప్పు జరిగినప్పటి నుంచి ఆరు నెలల లోపు కనుక మూడు తప్పులు జరిగినట్టయితే అతని మీద జిల్లా బహిష్కరణ చేయటానికి మన దగ్గర ఉన్నటువంటి మొత్తం పదహారు మంది ఉండటం జరిగింది. వాళ్ళందరినీ గుర్తించి మేము ఇప్పుడు ప్రిపేర్ చేస్తూ పంపటం జరుగుతుంది. అంతేకాకుండా ఎనిమిది వందల ముప్పై ఆరు మందిని ముందస్తు జాగ్రత్తగా వివిధ అనుమానితులైనటువంటి వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు గతంలో పట్టుబడినటువంటి ఆదోని స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి వాటిని మేము ఈరోజు నశింపజేయటం పై అధికారుల ఆదేశాల మేరకు. ఇది గవర్నమెంట్కి రకరకాల పద్ధతుల్లో forty six of Excise Act and thirteen of Prohibition Act ప్రకారంగా మేము వాటిని స్టేట్కి కాన్ఫిస్కేట్ చేస్తూ మొత్తం యాభై ఆరు కేసుల్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు పదకొండు వందల ఎనభై ఆరు లీటర్ల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ని మరియు ఇరవై ఆరు కేసులలో మొత్తం నూట డెబ్భై లీటర్ల ఐడి లిక్కర్ని, కంట్రీ లిక్కర్ని మేము ఈరోజు నశింపజేయటం జరిగింది. మీ ప్రెస్ వారి ఎదుట మరియు పంచాయతీదార్స్ ఎదుట ఇది నశింపజేయటం జరుగుతున్నది. ఇది ఇదే విధంగా పెద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో, రాజశ్రీ కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో మరియు నాగరాజ్ గారి అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు నా యొక్క ఆధ్వర్యంలో ఈ పర్యవేక్షణ అంతా జరుగుతూ మేము దీన్ని కాపాడుతూ ఎవరికి భయం లేకుండా, పక్షపాతం లేకుండా నిర్విరాగంగా సెబ్ అనేది పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కనుక మీరు చూసినట్టయితే ఎనభై ఆరు కేసులు శాండ్ కూడా మేము పట్టుకోవటం జరిగింది. ఇల్లీగల్గా ఏదైనా ఉన్నప్పటికీ కూడా, అయితే శాండ్ కానీ లేకపోతే కంట్రీ లిక్కర్ కానీ ఐడి లిక్కర్ కానీ సారాయి.